Bhagavad Gita రెండో అధ్యాయము సాంఖ్యయోగంలోని శ్లోకాలు కొన్ని చూద్దాం. యావానార్ధ ఉదాపానే సర్వతః సంప్లుతోదకే తావాన సర్వేషు వేదేషు బ్రాహ్మణ్యస్య విజానతః కర్మణ్యేవాధికారస్తే మా ఫలేషు కదాచన మా కర్మఫలహేతుర్భూ మాతే సంజ్ఞోస్తవ కర్మణే యోగస్థ కురు కర్మాణి సంగతం త్వక్త ధనుంజయ సిద్ధ్యః సిద్ధ్యోః సమో భూత్వా సమత్వం యోగ ఉచ్యతే. దూరేణ హ్యవరం కర్మ బుద్ధియోగాద్ధనంజయ బుద్ధౌ శరణమన్విచ్ఛ కృపాణాః ఫలహేతవాః. బుద్ధియుక్తో జహాతీహ ఉభే సుకృత దుష్కృతే తస్మాద్యోగాయ యుజ్యస్వ యోగః కర్మసు కౌశలం. కర్మజం బుద్ధియుక్తా హి ఫలం త్యక్త్వా మనీషిణిః జన్మబంధ వినిర్ముక్తా పదం గుష్యంత్యనామయం. యదా తే మోహకలిలం బుద్ధిః వ్యతత్వరిష్యతి తదా గంగాతి నిర్వేదం శ్రోత్యావ్యస్య శ్రుతస్య చ. శృతి విప్రతిపన్నాతే యదా స్థాస్యతి నిశ్చలా సమాధానవచలా బుద్ధిః తదా యోగం అవాప్స్యసి. అర్జున ఉవాచ స్థితప్రజ్ఞస్య కా భాషా సమాధిస్థస్య కేశవ స్థితధిః కిం ప్రభాతేష కిమాసీత వజ్రతే కిం. భగవాన్ ఉవాచ ప్రజహాతి యదా కామన్ సర్వాన్ పార్థ మనోగతాన్ ఆత్మన్యేవాత్మనా తుష్టః స్థితిప్రజ్ఞస్తదోచ్యతే. దుఃఖేషు అనుద్విగ్మనాః సుఖేషు విగస్పృత్సుహాః వీతరాగభయక్రోధాః స్థితధీర్మునిరుచ్యతే. యత్ర సర్వేత్ర నాభిస్నేహాః తత్తాత్ ప్రాప్య శుభాశుభం నాభినందతి నాద్వేష్టి తస్య ప్రజ్ఞా ప్రతిష్ఠితా. యదా సంహరతే చాయం కూర్మజ్ఞానీవ సర్వశః ఇంద్రియాణీంద్రియార్థేభ్యః తస్య ప్రజ్ఞా ప్రతిష్ఠితా. విషయా వినివర్తంతే నిరాహారస్య దేహినః సవర్జం రసోప్యాస్య పరం దృష్ట్యా నివర్తతే. యతతో హ్యాపి కౌంతేయ పురుషశ్చ విపశ్చతః ఇంద్రియాణి ప్రమాథీని హరంత్రి ప్రసభం మనః తాని సర్వాణి సంయమ్య యుక్త ఆసీత మత్పరః వశే హి యస్యింద్రియాణి తస్య ప్రజ్ఞా ప్రతిష్ఠితా. ధ్యాయతో విషయాన్ పుంసః సంగస్తేషుపజాయతే సంగాత్ సంజాయతే కామః కామక్రోధి బిజాయతే. ఇప్పటి వరకు సాంఖ్యయోగంలో మొత్తం 74 శ్లోకాలు ఉంటాయి. 62 శ్లోకాలు పూర్తి చేసుకుందాం. 46 నుండి 62 శ్లోకం వరకు భావం తెలుసుకుందాం. ఒక చిన్న నీటి బావిలో తీరే అన్ని ప్రయోజనాలు సహజంగానే ఒక పెద్ద నీటి కొలనులో తీరుతాయి. అదే ప్రకారముగా పరమ సత్యాన్ని ఎరిగిన భగవత్ప్రాప్తి నొందిన వ్యక్తి అన్ని వేదముల లక్ష్యాన్ని నెరవేర్చినట్టే అని కృష్ణుడు శాస్త్రవిహిత కర్తవ్య కర్మను ఆచరించుటయే నీకు అధికారము కలదు, కానీ ఆ కర్మఫలములపైన నీకు హక్కు లేదు. నీవే కర్మఫలములను హేతువని ఎప్పుడూ అనుకోకూడదు. చేయవలసిన కర్మములను మానుకొంట్లో ఆసక్తి ఉండరాదని శ్రీకృష్ణుడు అర్జునునికి హితబోధ చేసినాడు. జయాపజయాల పట్ల మమకారాసక్తి విడిచిపెట్టి ఓ అర్జున, నీ కర్తవ్య నిర్వహణలో స్థిరముగా ఉండుము అని కృష్ణుడు తెలిపాడు. ఇటువంటి సమత్వయ బుద్ధి యోగము అని చెప్పబడును అని కృష్ణుడు అన్నాడు. దివ్య జ్ఞానమైన ఆధ్యాత్మిక జ్ఞానమును ఆశ్రయించుము. ఓ అర్జున, ఫలాపేక్షతో చేసే పనులు వదులుకో. బుద్ధిని ఆధ్యాత్మిక దివ్య జ్ఞానంలో స్థిరంగా ఉంచి చేసే పనుల కన్నా అవి నిమ్న స్థాయికి చెందినవి. తమ కర్మఫలములను తామే భోగించగోరేవారు లోబులు పిసినారులు అవుతారని శ్రీకృష్ణుడు అర్జునునికి తెలిపాడు. వివేకముతో ఈ ఫలాసక్తి రహిత కర్మశాస్త్రమును ఆచరణలో పెట్టినవాడు ఈ జన్మలోనే పుణ్యపాపములను రెండింటినీ తిరస్కరించడం కాబట్టి నైపుణ్యంతో పని చేయడం అనే యోగాభ్యాసము చేయుము అని శ్రీకృష్ణుడు అర్జునునికి ఆ కురుక్షేత్రంలో ఉపదేశాన్ని చేశాడు. జ్ఞానులు సమయత్వం బుద్ధి కలిగి ఉండి జనన మరణ చక్రంలో బంధించే కర్మఫలాలపై మమకార ఆసక్తులను త్యజించి ఉంటారు. ఇలాంటి దృక్పథంతో పనిచేయటం వలన సమస్త దుఃఖములకు అతీతమైన స్థితిని పొందెదరు అని శ్రీకృష్ణుడు అర్జునునికి తెలిపాడు. మోహమనే ఊపి నుండి నీ బుద్ధి బయటపడినప్పుడే నీవు ఇప్పటి వరకు విన్నదాని గురించి, ఇక వినబోయే దాని గురించి వైరాగ్యము కలుగుతుంది అని కృష్ణుడు తెలుపగా అర్జును ఇలా అడుగుతాడు. ఓ కేశవ, భగవద్ధ్యాస యందే స్థిరముగా ఉండు స్థితప్రజ్ఞుని వాని లక్షణములు ఏమిటి? జ్ఞానోదయం అయిన వ్యక్తి ఎలా మాట్లాడతాడు, ఎలా కూర్చొనును, ఎలా నడుచుకుంటాడు అన్న ప్రశ్నలను అర్జునుడు శ్రీకృష్ణుణ్ణి అడుగుతాడు. అప్పుడు ఆ భగవాన్ స్వరూపుడు శ్రీకృష్ణుడు ఇలా చెప్పాడు. ఓ పార్థ, మనస్సును వేధించే అన్ని స్వార్థ ప్రయోజనాలను, ఇంద్రియ వాంఛలను త్యజించి ఆత్మజ్ఞానంలో సంతుష్టుడైనప్పుడు ఆ వ్యక్తి స్థితప్రజ్ఞుడు అవుతాడు. అలాంటి వ్యక్తిని స్థితప్రజ్ఞుడు అంటారు. దుఃఖముల నడుమ కలత చెందని వ్యక్తి, సుఖముల కోసం ప్రాకులాడని వ్యక్తి, క్రోధము విడిచిన వ్యక్తిని స్థితప్రజ్ఞుడై ముని అని అంటారు. ఎవరైతే అన్ని పరిస్థితుల్లోనూ మమకారం, ఆసక్తి లేకుండా ఉంటాడో, సౌభాగ్యానికి హర్షమొందుండకుండా కష్టాలకు కుంగిపోకుండా ఉంటాడో అతని పరిపూర్ణ జ్ఞానంతో ఉన్న ముని స్థితప్రజ్ఞుడు, జ్ఞానవంతుడు అని అంటారు అర్జున అని కృష్ణుడు తెలిపాడు. తాబేలు దాని అంగములను తన పైచిప్పలోని ఉపసంహరించుకున్నట్లుగా ఇంద్రియములను వాటి విషయార్థాల నుండి వెనుకకు మరల్చగలిగిన వాడు దివ్యమైన ఆత్మజ్ఞానంలో స్థితప్రజ్ఞుడు, స్థిరచిత్తుడగును అని శ్రీకృష్ణ భగవానుడు అర్జునునికి తెలిపాడు. సాధకులు తమ ఇంద్రియాలను వాటిని భోగవస్తు విషయముల నుండి నియంత్రించినా కానీ ఇంద్రియ విషయముల మీద రుచి ఉండిపోతుంది. కానీ భగవాన్ ప్రాప్తి నొందిన వారికి ఆ రుచి కూడా అంతమొగును అని శ్రీకృష్ణుడు అర్జునునికి ఉపదేశించాడు. ఇంద్రియములు ఎంత ప్రాబల్యమైనవి, అల్లకల్లోలమైనవి అంటే ఓ కుంతిపుత్రుడా, అంటే అర్జున, వివేకము కలిగి స్వీయ నియంత్రణ పాటించే సాధకుని మనసును కూడా బలవంతంగా లాక్కొని పోగలవు. అయితే తమ ఇంద్రియములను వశమందుకొని మనస్సుని నాయందే ఎల్లప్పుడూ లగ్నం చేయుదురో వారు సంపూర్ణ జ్ఞానంతో స్థితులై ఉన్నట్టు. ఇంద్రియాది విషయాల మీద చింతన చేయడం వలన వాటి మీద మమకారాసక్తి పెరుగుతుంది. ఈ ఆసక్తి కోరికలను కలుగజేస్తుంది. కోరికల నుండి క్రోధం ఉత్పన్నం అవుతుంది అని శ్రీకృష్ణుడు అర్జునునితో తెలుపుతాడు. సమాప్తం. భగవద్గీత చదవండి, పిల్లలకు దాని అర్థాన్ని నేర్పండి. జై శ్రీకృష్ణ.